అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. Friends, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మీ యొక్క జీవితంలో ఆటంకాలు తొలగి, మీ యొక్క జీవితంలో అవరోధాలు తొలగి, ఆ భగవంతుడు మీరు విజయం సాధించేలా ఆశీర్వదించాలని భగవంతుని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ముఖ్యంగా TET అలాగే DSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఫ్రెండ్స్, మనం గత వీడియోలో తెలుసుకున్నాం DSCలో తక్కువ మార్కులు వస్తే ఏం చేయాలి అనే విషయాన్ని నేను మీకు ఐదు సూచనలు చేయడం జరిగింది. మీరు ఆ సూచనలను మీకు నచ్చితే పాటించండి, మీ యొక్క విజయాన్ని చేరుకో విజయానికి విజయం వైపు వెళ్ళండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, మరి త్వరలోనే TET అలాగే DSC రాబోతుంది. ముందుగా TET, ఆ తర్వాత DSC, ఈ రెండు కూడా త్వరలోనే రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇక ఆలోచిస్తూ కూర్చోకండి, అంటే చింతిస్తూ సారీ చింతిస్తూ కూర్చోకోక చింతిస్తూ కూర్చోవద్దు చింతిస్తూ కూర్చోవద్దు. ఇక మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి ఫ్రెండ్స్, ఇక మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. త్వరలోనే TETలో అలాగే DSCలో మీ యొక్క టాలెంట్ను చూపించండి ఫ్రెండ్స్. ఎస్, ప్రయత్నం చేయండి, ప్రయత్నం మన వంతు, ఫలితం భగవంతుడు ఇస్తాడు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ప్రయత్నించండి, ప్రయత్నం మొదలు పెట్టండి, ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీకు మీ యొక్క లక్ష్యం కనిపించాలి ఫ్రెండ్స్. ఓటమి అంటే పరాజయం కాదు కాదు కాదు. ఓటమి అంటే పరాజయం కాదు కాదు కాదు, ఆలస్యం మాత్రమే. సో ఫ్రెండ్స్, ఇక మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీరు ఇదివరకే చదివారు, ఇంకా పర్ఫెక్ట్గా చదవండి ఫ్రెండ్స్, ఇంకా పర్ఫెక్ట్గా చదవండి, ఎక్కడ మిస్ చేయకండి. మీరు ఎక్కడ మిస్ చేయకుండా పర్ఫెక్ట్గా చదవండి. ఇప్పుడు రాబోతున్నటువంటి TET పరీక్షలో లిమిటెడ్ సిలబస్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అంటే సపోజ్ నేను ఒక విషయం ఏం చెప్తానంటే, కానిస్టేబుల్ పరీక్షకు అలాగే TET పరీక్షకు కానీ DSC పరీక్షకు కానీ ఈ రెండింటిలో ఏది బాగా కఠినంగా పరీక్ష ఉంటుంది, ఏది అంటే ఏ పరీక్షలో విజయం మనం సులభంగా సాధించవచ్చు అని ఎవరైనా నన్ను ప్రశ్నిస్తే ఫ్రెండ్స్, నేను నా యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్తున్నాను. TET అలాగే DSCలో విజయం సాధించడం ఈజీ అని నేను చెప్తా కానిస్టేబుల్ కంటే. ఎందుకు సార్ ఇలా అంటున్నారంటే, కానిస్టేబుల్ పరీక్షలో సిలబస్ చాలా అంటే మన DSC TETలో ఉన్నటువంటి అకాడమిక్ బుక్స్లో నుండే ఇస్తారనేది మనకు ఇందులో ఉంది. TET మరియు DSCలో లిమిటెడ్ సిలబస్ అంటే మనకు ఈ క్లాస్ వరకు మనం చదువుకుంటే ఖచ్చితంగా అందులో నుంచే వస్తాయి. కానీ అక్కడ అలా కాదు, అక్కడ అలా కాదు. టాపిక్ టాపిక్స్ ఇచ్చేస్తారు. టాపిక్స్ ఇచ్చేసి భారతదేశ చరిత్ర, అలాగే భారతదేశ పౌరశాస్త్రం, అలాగే ఎకానమీ, ఇట్లా చాలా సిలబస్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు మాత్రం మనం చదువుకున్న చిన్నప్పుడు చదువుకున్నటువంటి పుస్తకాలే ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఫేర్ కాపీలు రాశారు. ఎన్ని సబ్జెక్టులకు రాశారు ఫ్రెండ్స్ మీరు చిన్నప్పుడు మీరు చదువుకున్నప్పుడు ఫేర్ కాపీలు? అన్ని సబ్జెక్టులకు రాశారు. కానీ ఇప్పుడు మనకు హిందీ ఉంటుందా ఫ్రెండ్స్? ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకంటే తెలుగు మీడియం ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఉంటుందా ఫ్రెండ్స్? ఉండదు. సో ఫ్రెండ్స్, ఫేర్ కాపీలు రాయాల్సిన అవసరం ఉందా ఫ్రెండ్స్? లేదు. మరి మనం చదవడం, ముఖ్యమైన విషయాల్ని మనం మన నోట్లో రాసు నోట్బుక్లో రాసుకోవడం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఖచ్చితంగా విజయం మీ వెంబడిస్తుంది. విజయమే మిమ్మల్ని వెంబడిస్తుంది ఫ్రెండ్స్, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది విజయం. సో ఫ్రెండ్స్, ఆలస్యం చేయవద్దు. ప్రతిరోజు ఒక రోజు గడిచిపోయిందంటే పరీక్షకు దగ్గరలో ఉన్న సంగతి మీరు మర్చిపోవద్దు, మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ముందుగా TET వస్తుంది. TETలో మీ ప్రతాపాన్ని చూయించండి. ముందుగా TETలో మీ ప్రతాపాన్ని చూయించండి. అంటే ఖచ్చితంగా సార్ ఎస్ మీ ప్రయత్నం చేయండి, మీ ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ప్రయత్నం చేయకుంటేనే మనం ఓడిపోయినట్టు ఫ్రెండ్స్. ప్రయత్నం చేస్తే మనకు విజయం రాకపోవచ్చు, కానీ మనం అందులో గెలిచినట్టే. సో ప్రయత్నం అనేది మొదలు పెట్టండి. ప్రతి లైన్ టు లైన్ చదవండి. ఆల్రెడీ మీరు చదివి ఉన్నారు. సో మీ యొక్క ప్రజెంటేషన్లో జరిగినటువంటి మిస్టేక్స్ను ఇక్కడ మళ్ళీ రాయబోయే పరీక్షలో మళ్ళీ చేయకుండా మీరు పర్ఫెక్ట్గా చదివి ప్రతి క్వశ్చన్ కూడా ప్రతి క్వశ్చన్ కూడా మీరు ప్రతి క్వశ్చన్ కూడా అంటే ఏది కూడా మీకు రాకుండా ఉండద్దని నా కోరిక ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇంత చదివారు, మళ్ళీ చదువుతారు. మీరు పోయినంటే మొత్తం వంద యాభైకి వంద యాభై మీకు తెలిసినటువంటి ప్రశ్నలకు జవాబులన్నీ కూడా మీరు చేస్తారని, చేయాలని, మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టాలని ఆ భగవంతుణ్ణి మీకు శక్తి ఇవ్వాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎస్, ముందుగా చెప్పాను, ఈ యొక్క వినాయక చవితి పండుగ సందర్భంగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అవరోధాలు, ఆటంకాలు, ప్రతికూల పరిస్థితులు, అపజయాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కూడా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ప్రిపరేషన్లో మీకు మీరు ఒక ప్లాన్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ప్లాన్, మీకు నచ్చిన ప్లాన్ని చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మీ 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 చదివితే ఎలా ఉండాలంటే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా కానీ ఏ క్వశ్చన్ అన్నా కానీ నన్ను అడగండి, నేను జవాబు చెప్తా అని అనే విధంగా మీకు ఆ కాన్ఫిడెన్స్ రావాలి. ఏ క్వశ్చన్ అన్నా ఈ బుక్లోకి వెళ్ళి ఏ క్వశ్చన్ అన్నాడు ఆన్సర్ చెప్తాను అనే కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం మీ లోపల రావాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ యొక్క పరీక్షలో మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నన్ని మార్కులు సాధిస్తారు. నేను నా యొక్క Devansh Study Circle లో TETలో సులభంగా వంద ఇరవై మార్కులను ఏ విధంగా సాధించాలో ఒక వీడియో ఉంది ఫ్రెండ్స్. మీకు వీలైతే, మీకు చూడాలనిపిస్తే ఆ యొక్క లింకును కూడా నేను మన డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు నచ్చితే చూడండి. మీకు నచ్చిన మీ యొక్క అనుకూల వాతావరణం, మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ రాయబోయే రాబోయే TETలో అలాగే DSCలో ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ అంటే మీరు చేయకుండా ఆన్సర్ అంటే ప్రతి క్వశ్చన్ కూడా సరైన సమాధానాలు చేయ అన్నీ కూడా వంద యాభైకి వంద యాభై TETలో, అలాగే DSCలో వంద అరవైకి వంద అరవై చేయాలి. అంటే ఖచ్చితంగా మనం ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మన జీవితంలో విలువైనది. ఆ విధంగా మనం ప్రతి సెకండ్ని వినియోగించుకొని బాగా చదివి ముందుకు వెళ్ళి ఖచ్చితంగా మన లక్ష్యాన్ని చేరుకునే విధంగా మన యొక్క ప్లాన్ అంటే మీకు అనుకూలంగా, మీ పరిస్థితులకు అనుకూలంగా తయారు చేసుకోవాలని అందరికీ మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ all the best for TET and D S C exam. Bye.